పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వాళ్ళెందుకు సపోర్ట్ చేస్తున్నారు సార్? ముడుపులు అందాయా? ఉదాసీనత? అసలు సిఆర్జెడ్ నిబంధనలు వర్తించవా? చిన్న చిన్న షాపుల మీద ప్రతాపం, ఇలాంటి పెద్దవారిపై మాత్రం తాపం. తాను చేస్తే సంసారం, పక్కోళ్ళు చేస్తే ఏదో అనచారం అన్నట్లుగా ఉంటుంది జీవీఎంసీ ఇతర అధికారుల పరిస్థితి. మహావిశాఖ నగరపాలక సంస్థ పరిధిలో సిఆర్జెడ్ నిబంధనలు తుంగలో తొక్కుతున్నా, హైకోర్టు స్పష్టంగా ఆదేశాలిస్తున్నా ఎక్కడా పట్టించుకున్న దాఖల్లేవు. పెద్ద పెద్ద హోటల్స్, రెస్టా బార్లు అన్ని సిఆర్జెడ్ నిబంధనలు అతిక్రమించి విరాజిల్లుతున్నాయి. రోజుకో మేకప్ ఆదాయంతో ప్యాకప్ అన్నట్లుగా ప్రతిరోజు చక్కగా అక్కడ ఆదాయం సంపాదించుకుంటున్నారు. మరో ఐదు రోజుల్లో దీనిపై హైకోర్టులో మరో వాయిదా ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఇచ్చిన ఆదేశాల్ని అధికారులు బేఖాతరు చేశారు. ఇటీవల విజయసాయిరెడ్డి వంటి నాయకులు విశాఖపట్నాన్ని కొల్లగొట్టారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిఆర్జెడ్ నిబంధనల ఉల్లంఘన కింద ఫిర్యాదులు వస్తున్నాయి. వాళ్ళ మీద ఎంక్వైరీలు కూడా జరుగుతున్నాయి. అయితే అందరి మీద ఇలా ఎంక్వైరీ చేస్తూ ప్రతిపక్షం మీద దాడి చేస్తున్న అధికార పక్షం ఇప్పటివరకు కూడా వారి జోలికి మాత్రం వెళ్లడం లేదు. విశాఖపట్నంలోని భీమిలి ప్రాంతం నుంచి ఇటు రిషికొండలోపు చాలా బార్లు, రెస్టారెంట్లు, హోటల్స్ కూడా సిఆర్జెడ్ నిబంధనలు తుంగలో తొక్కి వెలిశాయి. ఇప్పటికీ చక్కగా బహిరంగంగానే నడుస్తున్నాయి. అయినప్పటికీ వాటి మీద చిన్న చర్య కూడా లేదు. దీని వెనకాల పెద్ద పెద్ద నాయకులు ఉన్నారా, కూటమి నాయకులారా అనేది తేలాల్సిన అంశం. సిఆర్జెడ్ నిబంధనల ఉల్లంఘనల మీద హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన చర్యలు తీసుకోవడంలో అధికారులు వివక్ష చూపుతున్నారనేది బహిరంగ రహస్యం. సిఆర్జెడ్ నిబంధనల ఉల్లంఘన, పర్యావరణ పరిరక్షణ కోసం హైకోర్టులో P I L fifty three of two thousand twenty four, P I L two thousand six of two thousand twenty four దాఖలై వాదనలు పూర్తయి చర్యలు తీసుకుంటున్న దశలో ఇంకా అధికారులు మొద్దు నిద్ర నటిస్తున్నారు. దాదాపు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ అక్కడ చిన్న రాయిని కూడా కదపలేదు. పైగా అధికారులు అటువైపు వెళ్లడం లేదని సమాచారం. ముఖ్యంగా జీవీఎంసీ అలాగే జిల్లా కలెక్టర్ దీనిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటిదాకా చిన్నపాటి చర్య కూడా లేదని సమాచారం.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దాఖలైన సార్వజనిక ప్రయోజనాల వాజ్యం P I L number fifty three by two thousand twenty four two hundred six by two thousand twenty five కేసులో సిఆర్జెడ్ నిబంధనల ఉల్లంఘన, పర్యావరణానికి జరిగిన నష్టాన్ని అంచనా వేసే బృందం ఇరవై ఐదున భీమిలి పరిధిలోని ప్రాంతాన్ని సందర్శించి విస్తృత పరిశీలన జరిపిన విషయం పర్యావరణ ప్రేరిత సంఘాలు, స్థానిక ప్రజలు అభినందించారు. ఈ చర్యలు హైకోర్టు ఆదేశాల మేరకు వేగంగా అమలవుతున్నాయని స్పష్టమవుతుంది. ఇదే తీర్పులో భాగమైన P I L number two nought six two thousand twenty four by పేర్కొన్న బీజాక్, విరాగో, తీరం, సెక్టమ్, మెర్లిన్ రిసార్ట్, రెస్టో బార్లు తీర ప్రాంత నియంత్రణ మండలి సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించినట్లుగా హైకోర్టు ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ స్పష్టమైన నివేదికను కోర్టుకు సమర్పించింది. ఈ నివేదిక ఆధారంగా Greater Visakhapatnam Municipal Corporation, Andhra Pradesh Kosta Zone Management అథారిటీలు, జిల్లా కలెక్టర్ సంయుక్తంగా చర్యలు తీసుకోవాలని, నిర్వాహకులైన సంస్థలకు నోటీసులు జారీ చేయాలని, అవసరమైతే ఇతర అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. నిర్మాణాలు చేసిన సంస్థల తప్పిదాల వివరాలు ఉండాలి. రెండు వారాల్లోగా నోటీసులు జారీ కావాలి. వాటిపై స్పందించేందుకు కనీసం పదిహేను రోజుల గడువు ఇవ్వాలి. స్పందనలపై రెండు వారాల్లో తగిన నిర్ణయం తీసుకోవాలి. అవసరమైతే వ్యక్తిగత విచారణ కూడా ఇవ్వాలి. ఇలా మొత్తం ప్రక్రియ ఎనిమిది వారాల్లో పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించింది. అయితే పీల్ ఫిఫ్టీ త్రీలో ఉన్న అంశాలపై అధికారులు చురుగ్గా స్పందిస్తుండగా అదే తీర్పులో భాగమైన పీల్ టూ జీరో సిక్స్లో ఇప్పటికీ ఎలాంటి కేసు ఫైల్ కాలేదు. అక్రమ కట్టడాలు డెమాలిష్ చేయలేదు. కోర్టు చెప్పిన గడుపు దాదాపు పూర్తి కావస్తుందని అయినా వ్యాపారాలు సరిగ్గా చేసుకుంటున్నారు. ఇలా వ్యాపారాలు చేసుకోవడం వెనుక కూటమి నేతలు ఎవరైనా ఉన్నారా అని అనుమానాలు అనుకోకుండానే వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా వారిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదంటే ఇంకా పెద్ద నేతలు ఎవరైనా వారికి అండగా నిలుస్తున్నారేమోనని అనుమానాలు స్థానికులు కూడా వస్తున్నాయి. ఒకవేళ ఏమీ లేకపోతే వీరిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదనేది పెద్ద ప్రశ్న. అటు హైకోర్టు స్పష్టంగా ఆదేశించినప్పటికీ అధికారులు ఎందుకు జాప్యం చేస్తున్నారనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇదివరకు రామాద్రి బీచ్ వద్ద చిన్న చిన్న బండ్లు, టీ కాఫీ స్టాళ్లను బుల్డోజర్లతో తొలగించిన అధికారులు ఇప్పుడు వైభవంగా వ్యాపారం చేస్తున్న రీసార్ట్లు, రెస్టో బార్లపై చర్యలు తీసుకోవడంలో వెనకంజ ఎందుకు వేస్తున్నారు? ఈ నేపథ్యంలోని విషయాలను హైకోర్టు జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదున విచారణకు తీసుకుంది. హైకోర్టు ముందు దాఖలైన నివేదికలు, పర్యావరణ నిపుణుల పరిశీలనలు స్పష్టంగా ఈ నిర్మాణాలు సిఆర్జెడ్ ఉల్లంఘనలేనని నిరూపించాయి. స్థానికులు, పర్యావరణ కార్యకర్తలు ఈ చర్యలపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. హైకోర్టు తీర్పును అమలు చేయడంలో జాప్యం చేస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని, అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగించి పర్యావరణ నష్టాన్ని బాధ్యుల వద్ద నుంచి పరిహారం వసూలు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. తీర ప్రాంత ప్రజలు, పర్యావరణ హక్కుల కోసం పోరాడుతున్న సంఘాలు హైకోర్టు జూలై ముప్పైన విచారణలో న్యాయం జరగాలన్న ఆశతో ఎదురు చూస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.